హలో అందరికీ. నా గురించి ఒక లైవ్ చేస్తే ఇంకా ఉన్న ఇంకొన్ని <clears throat> అది వ్యూస్ పెరుగుతాయి అనుకుంటే ఏడ లైవ్ చేస్తుంది, ఏం లైవ్ చేయట్లేదు. ఇంక గిట్లయితే ఎట్లా? ఆడ చూడు, ఆమెను లైవ్ చేసి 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 5 ఏండ్లు మోసి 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 ఆడ వచ్చేటట్టుగా 5 ఏళ్లలోంచి ఎంతమంది సబ్స్క్రైబర్లు వచ్చాయి, ఎంతమంది సబ్స్క్రైబర్లు వచ్చారు ఆమెకి, ఎంతమంది చెర్రీ శతాక్షి ఛానల్కి ఎంతమంది వ్యూస్ వచ్చేటట్టు చేసింది. నెగిటివ్గా అయినా కూడా పాజిటివ్ అయినా కూడా. ఇప్పుడు మన దగ్గర ఏంది, ఎంతసేపటికి కాంట్రవర్సీకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు కదా. అది కూడా జనాల్ని పిలిచి మరీ రాండి రాండి మాట్లాడదాం అనేసి పిలిచి మరీ చేసింది. ఆ సబ్స్క్రైబర్లు కూడా అందరూ వచ్చేసి రాండి రాండి నా లైవ్ కంటే, ఆ లైవ్కి వచ్చిన వాళ్ళందరూ ఎంతసేపు కూర్చున్నారు, నువ్వు చెప్పినట్టుగా ఇంటిరి, నువ్వు చెప్పినట్టుగా భజన చేస్తారు, నువ్వు తందానా తానా అనగానే వాళ్ళు తందానా అంటారు, నువ్వు తానా తానా అనగానే వాళ్ళు తందానా తందానా అంటారు, అంతలాగా అంటారు. నిన్ను అమ్మ అంటారు, అది కూడా ఎంతో ప్రేమగా తల్లి స్థానం నీకు ఇచ్చారు అమ్మ అని. అట్లా అమ్మ అనే వాక్యం ఎంత ప్రేమతోటి కూడిన వాక్యం. వాళ్ళు కూడా నిన్ను ఎంత ప్రేమగా పిలుస్తున్నారు. మరి అట్లాంటి స్థానం ఇచ్చి నోట్లోంచి అట్లా అమ్మ అని అమ్మని పిలుస్తారు అంతే తప్పిస్తే వేరే వాళ్ళని పిలవని అట్లాంటి స్థానం ఇచ్చినప్పుడు, అంత గౌరవం ఇచ్చినప్పుడు, అంత మర్యాద ఇచ్చినప్పుడు వాళ్ళకి నువ్వు వాళ్ళకి ఏమిచ్చు? ఇప్పుడు నీ బాధ్యతగా నువ్వు కూడా ఏమన్నా ఇయ్యాలి కదా. 5 ఏళ్ల నుంచి నిన్ను అమ్మ అని మోసి నిన్ను ఏదంటే నువ్వు ఏది ఇది తప్పు అంటే అవును తప్పు అని, ఇది కరెక్ట్ అంటే అవును కరెక్టు అనుకుంటా అంటివి. మరి నువ్వు ఏమన్నా పెట్టాలి కదా. నువ్వు నీ ఇంటి ఆడపిల్లలాగా చూసుకోవాలి కదా. నీకు ఎట్లయినా పిల్లలు లేరు కదా, వాళ్ళంతా నీ ఇంటి ఆడపడుచులుగా చూసుకోవాలి కదా. ఎందుకంటే అందరూ అమ్మ అని పిలుస్తున్నారు కదా. అట్లాంటప్పుడు ఒక పట్టు చీర, పుట్టింటి పట్టు చీర లెక్క ఒక పట్టు చీరన్నా పెడితే నీ లెవెల్ కూడా చాలా ఎక్కువ. నీకు బంగారపు గాజులు ఆయా బంగారం ఆయా చాలా ఉండే. ఒక్క బంగారపు గాజు పెడితే నీకు బోల్డన్ని చీరలు వస్తాయి. ఒక్కొక్కరికి ఒక 10,000కి పైనే ఉన్న చీరలు తెచ్చి కనీసం 10,000 పట్టు చీర అన్నా పెడితే కనుక ఆ ఆడపిల్లలందరూ ఆడవాళ్ళే కదా వచ్చింది, ఆడవాళ్ళంతా ఎంత సంతోషిస్తారు. అవును పెద్దమ్మగారు నాకు ఒక మంచి చీర పెట్టారు, 10,000 విలువైన చీర అని వాళ్ళందరూ సంతోషిస్తారు. ఇంకా నీకు ఎక్కువ, నిన్ను ఎక్కువ అబ్బా పెద్దమ్మగారు అనుకుంటూ వచ్చి వింటారు నీ లైవ్ని. ఏమీ చేయకుండా నువ్వు మీరే ఇయ్యండి అని అంటే అది ఎట్లుంటుంది? 5 ఏళ్ల నుంచి అందరు ఆడోళ్ళు నిన్ను ఎంత మంచిగా మోస్తున్నారు, నిన్ను అమ్మ అమ్మ అంటే నీ బాధ్యత కాదు. ఒక కనీసం ఒక చీరన్నా పెట్టొద్దు. కనీసం అన్నం తింటేనే ఇంటికి వచ్చి ఇంత అన్నం పెడితేనే నా సొమ్ము తిన్నావు అనిపించి, మరి పెడతావా 10,000 బట్టి ఒక చీర? వాళ్ళు కూడా నిన్ను మోసినోళ్ళే కదా, నీ ఇంటికి వచ్చారు అని అంటే అన్ని రోజులు నిన్ను నువ్వు అవును అంటే అవును, కాదంటే కాదు, నువ్వు అదంటే నువ్వు ఏదంటే అది తందానా అన్నోళ్ళే కదా, నీకు తందాన చేసిన వాళ్ళే కదా వాళ్ళు కూడా వచ్చిన వాళ్ళు. మరి వాళ్ళకు కూడా ఒక పూట అన్నం పెట్టి నేను అన్నం పెట్టానంటే ఏముంటుంది? అసలు నాకు డౌట్ అండి, ఈవను ఈ ఎవరు ఈ పెరుగు పెద్దమ్మ ఛానల్ అని చెర్రీ శతాక్షి ఛానల్ ఇద్దరు కొల్యూడయ్యి ఇదంతా చేస్తున్నారా అనిపిస్తుంది. ఎందుకంటే 5 ఏళ్ళు ఒకరు ఇంకొక ఛానల్ని ఇట్లా మొయ్యరు.
ఇట్లా మోస్తున్నామంటే ఇది అడ్వర్టైజ్మెంటే. అది కూడా ఏమంటది ఛానల్స్లో ఏమంటది, ఆ లైవ్ పెట్టి అందరు వచ్చిన వాళ్ళతోటి ఏమంటది, చూసావా చూసావా ఇట్లా చేసింది అట్లా చేసింది ఈరోజు వీడియో పెట్టింది అని ఆ వీడియోని వివరించి విపులీకరించి మొత్తం డిస్క్రైబ్ చేసి క్లియర్గా ఇట్లా అట్లా అని అంటే జనాలు పోయి చూస్తారు కదా. చూసిన వాళ్ళు తప్పకుండా, వచ్చిన వాళ్ళు ఆహా చూడని వాళ్ళు చూడలేదని వాళ్ళు కూడా పోయి చూస్తారు కదా. మరి ఒకవేళ ఒక ఆమె పెట్టిన ఆ గంట సేపు వీడియోనో ఒక అరగంట సేపు వీడియోనో ఒక 20 మంది చూస్తే ఆమెకు వస్తూనే ఉంటాయి కదా వ్యూస్, ఆమెకి వ్యూస్ పెరుగుతూనే ఉంటాయి కదా. మరి ఇవి ఈ 5 ఏళ్ల నుంచి ఇవన్నీ చేస్తుంటే నాకు వీళ్ళిద్దరు కలిసే ఉన్నారా అని కూడా అనిపిస్తుంది. ఎందుకంటే ఎవరు ఇట్లా 5 ఏళ్ల నుంచి ఏ ఛానల్ వాళ్ళు ఒక వ్యక్తిని ఇట్లా మొయ్యరు. ఎందుకంటే అడ్వర్టైజ్మెంటే కదా, వాళ్ళని అడ్వర్టైజ్ అంటే ప్రమోట్ చేయటమే కదా. ఆమె జ్యోతిష్యం అనేసి పెట్టి ఎట్లా ప్రమోట్ చేస్తుందో, ఈమెమో ఆ ఉట్టి రాసి ప్రమోట్ చేస్తుంది అంతే దాని మీద. ఈమె ఆమెను పిక్చర్లు పెట్టేసి, ఆమె రకరకాల పిక్చర్లు పెట్టినా ఎట్లయినా కూడా అది ప్రమోషనే కదా. రకరకాల పిక్చర్లు పెట్టి చూడండి చూడండి అని అంటే అది నిజంగా అది ఇంకా ప్రమోషనే కదా. 5 ఏళ్ళ నుంచి ఒకవేళ కాదు వ్యతిరేకంగా ప్రమోట్ చేస్తే బుర్ర లేదు. అరే నేను ఇట్లా ప్రమోట్ చేస్తుంటే నేను ఆమెని ప్రమోట్ చేసినట్టే కదా, నా ఛానల్ చూసిన వాళ్ళందరూ పోయి ఆడ చూస్తూనే ఉంటారు కదా, ఆమెకి వ్యూస్ ఎక్కువ పెరుగుతాయని చూడాలి. కానీ ఎప్పుడైనా కూడా మనిషి బుర్రతోటి ఆలోచించాలి, నోటితోటి కాదు. నోరు వాగుతూనే ఉంటుంది, నోరు ఏం లేదు. కయ్య కయ్య ఎవరినన్ని తిట్టిమా, ఎవరినన్ని బూతులు కూసిమా, అక్కడ పై చెయ్యి బూతులు ఎవరిని అయితే ఎక్కువ బూతులు కూస్తామో అక్కడనే పై మేము ఎక్కువ అంటే ఆ బూతుల వల్ల ఒక రూపాయి వస్తుందా? అది ఆలోచించడం లేదు. ఎంతసేపటికి ఆ బుర్రని ఇంకా నలుగురిని తీసుకొచ్చి చూశారా చూశారా అంటే ఆ నలుగురు పోయి చూడరు, చూస్తుంది ప్రమోషన్ కాదు. ఇన్నేళ్ల నుంచి ఆ ప్రమోషన్ అదంతా నడుస్తూనే ఉంది. అసలు ఇద్దరికి ఈమెకి ఈమె నాకు వాళ్ళ చెల్లెలు కొడుకు ఇద్దరికి అసలు ఇదే లేదా? ఆయనకు కూడా మోపిల్లగాడు అసలు ఇదే అనమాట ఉండేది, బుర్రకు పెంచుకోవాలా అనేది. ఎందుకంటే అరే నేను ఈ పనులు చేస్తున్నా కానీ నాకు ఏమొస్తుంది, వేరే ఛానల్స్ పెట్టారు కానీ ప్రతి ఒక్కటి ఆమెను ప్రమోట్ చేసే ఛానలే కదా. ఏ ఛానల్ కూడా మామూలుగా వాళ్ళ సొంతంగా మేము మమ్మల్ని ప్రమోట్ చేసుకునే ఛానల్ అని లేదు. ఎంతసేపటికి ఆమెను ప్రమోట్ చేసే ఛానల్ పెడితే ఇంకా ఆమెకే చూస్తారు, ఇంకెందుకు చూడరు? మళ్ళీ రాండి రాండి అనేసి ఆమెను ప్రమోట్ చేద్దాం రాండి రాండి అంటే ఇది మంచోళ్ళ, ఇది తెలివే ఉందాడా? ఇది కూడా అర్థం చేసుకోలేకపోయారు 5 ఏళ్ల నుంచి. నేను ఫస్ట్ ఈమె ఇదే చూసి ఈమెదే చూసి నేను ఆమె దగ్గరికి పోయా. ఈమె చూస్తే అయ్యో ఏంది నాకు అదే అనిపించింది. తర్వాత ఏంది అని చూస్తుంటే ఈ యూట్యూబ్ ఛానల్ మొదలు పెట్టక ముందు అంతకన్నా ముందు ఏంది ఈమె ఆమెను ప్రమోట్ చేస్తూనే ఉంది కదా 5 ఏళ్ళ నుంచి, ఏంది ఇద్దరు కొల్యూడయ్యారు, ఇద్దరు కలిసే చేస్తున్నారా, లేకపోతే నేను కొట్టినట్టు చేస్తే నువ్వు ఏడ్చినట్టు చేయి అన్నట్టుగా మరి ఇదవుతుందా ఏంది, ఎందుకు ఈమె మరి ఇంత ప్రమోట్ చేస్తుంది ఆమెని అన్నట్టుగా లేదు. అది కూడా ప్రతి వీడియోని ఏదన్నా పోస్ట్ చేయగానే వీడియో వీళ్ళు వివరించి విపులీకరించి ఎంతసేపటికి అది ఆలోచిస్తున్నారు. కానీ ఒక లైవ్ పెడితే నేను ఇంత టైం నా లైవ్ పెట్టి ఇంత టైంలో నాకు ఎన్ని వ్యూస్ వచ్చినాయి, దాన్ని దీన్ని టాలీ చేసుకోవద్దు, ఎట్లా వస్తున్నాయి నా డబ్బులు, ఎట్లా వస్తున్నాయి ఈ వ్యూస్కి, ఇంత టైంకి ఎంత డబ్బులు వస్తున్నాయి, సరే ఇంకో ఛానల్ పెట్టి ఆమె మీదనే దానికి ఎట్లా వస్తున్నాయి, ఇట్లాంటివన్నీ టాలీ చేసుకొని నాకు వెయిట్ ఎంత వస్తుంది అంటే, వెయిట్ అంటే డబ్బులు అనమాట, డబ్బులు ఎంత వస్తున్నాయి ఏంది అని ఈ టాలీల మీద ఆలోచించుకుంటుంటారా? అబ్బా బాగా తిట్టేశా, అబ్బా బాగా రాశా, ఇట్లాంటి మీద ఆలోచించుకుంటుంటారా ఎవరైనా? అంతగా ఛానల్ ఎదగదు. ఛానల్ ఎదగాల, పెట్టగానే 1,00,000 వ్యూస్ రావాలంటే ఆ ఛానల్ మీద అది ఏమవుతుంది, ఎట్లొస్తుంది, దాన్ని అబ్జర్వ్ చేయాలి అసలు అదనమాట. ఎప్పుడైనా కూడా నోరుని తక్కువ నోటిని తక్కువ ఉపయోగించి బ్రెయిన్ని ఎక్కువ ఉపయోగించినోడే గెలుస్తాడు. ఆడ ఏమీ లేదు, ఓ నోరు వాగుతూనే ఉంది, నోరు వాగుతున్నా, అబ్బా వీళ్ళని తిట్టే, వాళ్ళని తిట్టే, వాళ్ళని తిట్టే, బాగా తిట్టే, ఎంత పెద్ద బూతులు అంటే అంత పెద్ద బూతులు, బూతు ఏముంది, గాలికి పోయే బూతు, నీ డబ్బులు ఏమొస్తున్నాయి, నీ జేబులోకి ఎంత వస్తుంది, ఇది కదా అసలు ఎండ్ ఆఫ్ the day చూడాల్సింది అది. కానీ అది లేదు. ఎంతసేపటికి బాగా తిట్టావు, మంచిగా పెద్ద బూతులు తిట్టావు, పెద్దగా తిట్టావు అంటే ఆ పెద్ద బూతులు తిట్టడం అంత చేయటం వల్ల ఏమి నష్టం, ఎంత ఏమవుతుంది, ఏం లాభం అవుతుంది? లాభం అయితే ఏం లేదు, నష్టం ఏమవుతుంది? అలా నష్టం మనల్ని మనం ఆ తిట్టిన వాళ్ళు వాళ్ళని వాళ్ళు స్ట్రెయిన్ చేసుకుంటారు, ఆ బుర్ర అంతా స్ట్రెయిన్ అయిపోయింది, వాళ్ళ గురించి ఆలోచిస్తారు, అంటే వాళ్ళ టైం వేస్ట్ అయ్యిద్ది, ఆ టైం వాళ్ళు వేరే దానికి యూజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఆ స్ట్రెయిన్ అంటే వాళ్ళ గురించి అంత గట్టిగా తిడితే ఆ బుర్ర ఎంత ఒత్తిడికి, ఆ బాడీ ఎంత ఒత్తిడికి గురయ్యిద్ది, అదంతా కూడా ఏమీ లేదు. ఇట్లాంటివి కూడా ఏం ఆలోచనలు లేవు. 5 ఏళ్ల నుంచి అబ్బాయి ఎంత గచ్చగా, ఎంత గట్టిగా, ఎంత పెద్ద బూతులు తిడితే అంత మంచిగా అనిపిస్తుంది అనుకున్నా. అంత పెద్ద బూతులు అంత గట్టిగా తిడితే నీకు 1,00,000 వ్యూస్ వస్తున్నాయా? లేదు. ఆమె బూతులు గీతులు ఏమి తిట్టపోయినా ఆమెకి తపక్కున వచ్చేస్తున్నాయి. ఇవన్నీ ఆలోచించలేరా? 5 ఏళ్ల నుంచి ఉన్నారు, 5 ఏళ్ల నుంచి చూస్తున్నారు. అరే ఆమె తిట్టకపోయినా ఆమె ఛానల్ ఎట్లా గ్రో అవుతుందంటే మీరు అడ్వర్టైజ్ వల్ల, అంతే. అది మాత్రం అది కూడా లేదు. ఆడ కూర్చొని నేను ఒకటి తర్వాత ఒకటి, నేను ఎంత మంచిగా వీళ్ళ పిక్చర్స్ ఇట్ట రాశా అట్ట రాశా ఏకిలుగా నవ్వుకుంటా ఇదే ఉంది. కానీ ఇది ఏం తెలివి, ఇది మూర్ఖుల్లాగా ఉన్నారు, ఇది మూర్ఖత్వమే. తెలివిగల్లోడు ఇట్లా చేయడు. తెలివిగల్లోడు ఎంతసేపటికి ఎట్లా సంపాదించాలని ఒక్కొక్కడు అసలు ఒక్కొక్క పిల్లలు కూడా పవన్ టాక్స్ అని రా టాక్స్ అని అవి ఇవి పెట్టేసి మామూలు విషయాలు కూడా ఏం మాట్లాడుతున్నారు, ఒక్కొక్కరికి లక్షల వ్యూస్ వస్తున్నాయి మాట్లాడినందుకే. అది కూడా చేస్తానికి లేదు. అట్లా వేరే ఒక్కొక్క టాపిక్ మళ్ళీ ఒక టాపిక్ మీద చేయరు, ఎందుకంటే వాళ్ళకి అడ్వర్టైజ్మెంట్ ఇయ్యరు. ఒక్కొక్క దాని మీద ఒకటే 5 ఏళ్ళు చేసుకుంటా ఒక టాపిక్ ఏదో కొన్ని రోజులే మోస్తారు, ఎందుకంటే వాళ్ళకి అన్ని రోజులు వాళ్ళ కాన్సన్ట్రేషన్, జనాల కాన్సన్ట్రేషన్ అన్ని రోజులు వాళ్ళ మీద ఇయ్యరు. ఇదంతా లేదు. నేను అబ్బా బోళ్ళని ఫేక్ పెట్టి ఆ ఫేక్ అకౌంట్లు పెట్టేసి ఆ ఫేక్ ఏంది ఐడీలు సృష్టించా, నేను వాళ్ళందరినీ తిడతన్నా అంటే ఏమొస్తుంది? రూపాయి వచ్చిందా? మరి ఇన్ని తిడితే ఇంత చేస్తే రూపాయి వస్తుందా? అసలు ఆ లైవ్ కూడా లైవ్లో ఎవడు పెట్టట్లేదు. ఎందుకు పెట్టట్లేదు? అంతా తెలివిగల్లోళ్ళు నీలాగా మీలాగా వచ్చేసి ఆ లైవ్ పెట్టేసి లైవ్లో ఏందో అయిపోయింది ఇంక అందరు వచ్చేసి అంటే లైవ్లో వాళ్ళు ఎవరు అట్లా అడ్వర్టైజ్మెంట్ వేరే వాళ్ళ దగ్గరికి ఎవరన్నా పెడుతున్నారా లైవ్?
లేదు. ఎందుకంటే లైవ్ కూడా పెద్ద వేస్టే టైము, అడిగి ఎక్కువ రావు. ఎట్లయినా మాట్లాడితే ఎట్లా వస్తాయో అంతే వస్తుంది. లైవ్లో కూడా అన్నీ ఉంటాయి. ఫస్ట్ వాళ్ళు ఈమెని ప్రమోట్ చేస్తూనే ఉన్నారు. ఎవరిని? ఆ పెరుగు పచ్చడిని వీళ్ళే ప్రమోట్ చేశారు. ఆమెకి సబ్స్క్రైబర్స్ కానీ, ఆమె ఐడెంటిటీ కానీ, ఆమె గుర్తింపు ఇంత స్ట్రాంగ్గా ఇంతమందికి తెలిసి ఇంత స్ట్రాంగ్గా యూట్యూబ్లో ఉందంటే దానికి బేసు పునాది అంతా ఈమె వేసింది. ఈమె 1, 2, 3 ఛానల్స్ పెట్టేసి ఈమెను తిట్టుకుంటా కానీ తిట్టుకోక కానీ ఎట్లయినా కూడా ఆ పునాది అనేది ఈమె వేసింది. ఆ పునాది అంటే ఏంటంటే వచ్చి ఆ లైవ్ పెట్టి ఒక్కొక్క వీడియోని ఇంత డిస్క్రైబ్ చేసి ఇంత వివరించి విపరీకరిస్తే చూడనోళ్ళు కూడా ఓసి వెంటనే పోయి ఆ ఛానల్ చూస్తారు. అది తెలవదు, ఇవన్నీ తెలవని ఇవన్నీ కాకుండా ఏదో మేము చేసామంటే చేసాము, అబ్బా మాకు ఏముంది, నేను బాగా తిట్టా, ఏం చేసామంటే బాగా తిట్టా, ఏమొచ్చింది తిడితే ఏమొచ్చింది? End of the day, end of the day అంటే లాస్ట్కి చివరికి వచ్చింది ఎన్ని రూపాయలు వచ్చినాయి అనేది కదా కావాల్సింది. ఏమి రూపాయలు వచ్చినాయి? ఏమీ రాలేదు. తెలివిగల్లోడు ఎప్పుడైనా కూడా బుర్రను ఉపయోగిస్తాడు, నోటును ఉపయోగించడు. నోటును ఉపయోగించాడు అంటే వాడు తెలివి తక్కువవాడు, వాడు వాటి స్ట్రెయిన్ చేసుకుంటాడు, వాడు బ్రెయిన్ స్ట్రెయిన్ చేసుకుంటాడు, వాడు టైంని వేస్ట్ చేసుకుంటాడు. నేను బాగా తిట్టా తిట్టా అంటే ఆ తిట్లు గాలికి పోయాయి. అవన్నీ వచ్చి వాళ్ళకి ఏమైనా తగులుతున్నాయా? వాళ్ళది ఏమన్నా ఇదే ఇద్దా? వాళ్ళని ఆర్థికంగా డౌన్ చేయగలవా? చేయలేరు. మరి అట్లాంటప్పుడు ఆర్థికంగా వాళ్ళని డౌన్ చేయనప్పుడు ఆర్థికంగా నన్ను నేను పైకి చేసుకోవాలా, నన్ను నేను పైకి రావాలా. ఎవరైనా కూడా నన్ను నేను పైకి రావాలి, వారిని ఆర్థికంగా నేను డౌన్ చేయలేను, కానీ నన్ను నేను ఆర్థికంగా పెంచుకోగలను. ఆ కాన్సెప్ట్ తోటి పోవాలి. కానీ బాగా తిట్టా, ఆర్థికంగా వాళ్ళు పైకి పోతున్నారా, అబ్బా తిట్టి పడేస్తా, బోల్డని బూతులు తిడతా. ఆ బూతులు తిడితే వాళ్ళకి వచ్చే పైసలు ఏమైనా ఆగుతాయా? ఏమి ఆలోచించేది లేదు. ఏం మనిషిలో ఏందో ఏం కథో, ఎంతసేపటికి తిట్టా తిట్టా, ఇంక వాళ్ళని తిట్టా, వాళ్ళ పిల్లల్ని తిట్టా, ఏమొస్తుంది? ఇంకా పోలీస్ స్టేషన్ అది కూడా చెప్తా. పోలీస్ స్టేషన్కి పోవటం ఏముంది, పోలీస్ స్టేషన్కి పోవటం పెద్ద ఈజీగా ఏం పెద్ద కష్టం కాదు. ఆడ వాళ్ళు ఎఫ్ఐఆర్ చేస్తారు, కోర్టుకు పోతారు, కోర్టులో ఒక 4-5 ఏళ్ళు తిరుగుతారు. ఇంకేమన్నా ఉంటే ఫైన్లు కట్టండి, ఎందుకు ఇట్లా అన్నారు, ఇదే అయ్యిద్ది. మన టైం అయితే వేస్ట్ అయ్యిద్ది. అడిగి పోతే పోలీస్ స్టేషన్లో పెడతా అంటే పోలీస్ స్టేషన్లో పెడతా, పోగానే వాళ్ళు చూడరు, వాళ్ళు ఏం చేశారు వీళ్ళు ఏంది అనేది చూడరు. కాకపోతే ఎందుకంటే ఎందుకు ఈ తలనొప్పి అంత ఊరికే స్టేషన్ కంటే 4 సార్లు రమ్మంటారు, 4 సార్లు పోయాక అది కోర్టుకు పోయిద్ది. కోర్టులో ఏమయ్యిద్ది, ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు 4 ఏళ్ళు తిరుగుద్ది. 4 ఏళ్ళు తిరిగిన తర్వాత ఫైన్లు వేస్తారు, అదే అయ్యేది. ఇంకా ఒకవేళ ఈమె తిట్టిన తిట్లు పెడితే మాత్రం డెఫినెట్గా కోర్టులో ఈమెకు శిక్ష పడుతుంది. పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ తప్పకుండా అయ్యిద్ది. కోర్టులో అది జూనియర్ కోర్టులో అయితే తప్పకుండా ఈమెని లోనేస్తారు. ఈమె తిట్టిన తిట్లకి వీళ్ళు రాసిన బూతులకి తప్పకుండా ఈమెకు శిక్ష పడుతుంది. ఏదో మనం ఎవరం ఆమెని ఏమో లేని ఊరుకున్నాం కానీ మనకెందుకంటే మనము మన సంసారాలలో మన పనుల్లో బిజీ అయిపోయి ఊరికే పోలీస్ స్టేషన్కి అటు అంతా తిరగటం ఎందుకని ఊరుకున్నారు. కానీ లేకపోతే ఆమె పోతా అని పోయినా కూడా ఒకవేళ ఎవరి మీద నేను పోతా అంటుంది కదా, అట్లా పొయ్యి ఏమైనా చేసినా కూడా ఎవరిని నేను వాళ్ళని తెస్తా వీళ్ళని ఎవరిని తెచ్చినా కూడా పోలీసులు తప్పకుండా, పోలీసులు న్యాయస్థానం కానీ పోలీస్ దగ్గర కానీ రెండు పక్కలు చూస్తారు. ఎందుకు తిట్టావు వాళ్ళు అదే అడుగుతారు, ముసల్దానా నీకు ఇంత వయసు వచ్చేసింది, నీకు ఎందుకు ఇట్లాంటి మాటలు అన్నావు అని అంటారు. ఎక్కడ పెట్టుకుంటాం నోరు మొహం, నీకు అనాల్సిన అవసరం ఏముంది? వాళ్ళు ఏమైనా అన్నారా? ఒక బూతు మాట ఉందా? ఎందుకు బూతులు ఎందుకు అన్నావు, ఏంది నీ విషయం అని మొదలు పెడతారు. నాకొక్కడికే బలం ఉంది, నాకొక్కరే ఎవరో ఉన్నారు, ఎవరికి ఉండదా? ఎవరికి ఉండదా? వెనక ఏమీ ఉండదా? చదువుకొని అన్ని ఉద్యోగాలు చేసుకుంటా వాళ్ళ వాళ్ళ దీంతో ఉంటే వాళ్ళకి ఏమీ ఉండదా? వెనక పక్క నీకు ఒక్కదానికి నాకు ఏదో ఉంది అనుకుంటాను. నీకు మహా అంటే మేబీ ఆయన ఏమన్నా లాయర్ అంటాను, అది కూడా నిజమో కాదు. లాయర్ అనగానే భయపడిపోతారా? ఎందుకు లాయర్ అనగానే చట్టం ఏమన్నా లాయర్కి మీ ఆయనకు మాత్రమే ఆయనేంది అయ్యో ఆయన అంటాను. ఎందుకంటే మనకేందంటే మామూలు వాళ్ళకి ఇట్లనే వస్తుంది, ఏది స్ట్రైట్గా లైఫే అని ఉంటుంది. అటు ఇటు లైఫ్లు నేను ఇంతవరకు చూడలేదు, ఇదే అనమాట. ఎవరైనా ఎవరికి ఎవరు ఏదైనా కూడా చట్టం అందరికీ సమానమే, ఎవరిని ఎక్కువ చూడదు, ఎవరిని తక్కువ చూడదు. ఎందుకంటే వీళ్ళు ఆలోచించేది బుర్రతో ఆలోచించరు కదా, నోటితో మాత్రమే ఆలోచిస్తారు. నోటితో బూతులు తిట్టడం తప్పిస్తే వేరేది రాదు, మంచిగా మాట్లాడటం అనేదే రాదు. అట్లా ఉంది. ఓ ఏమి లేదు, రాస్తా రాస్తా రాస్తే ఏముంది? వాడు తెలివిగల్లోడైతే కనుక రాస్తే నాకేమొస్తుంది, నేను ఇంత టైం వేస్ట్ చేశా, నా ఈ టైం నేను వేరే దానికి యూజ్ చేసుకోవచ్చు కదా, రాస్తే నాకు ఎన్ని రూపాయలు వస్తున్నాయి. అసలు మగపిల్లలు ఎవ్వరు రాయరండి ఇట్లాంటివి. ఏ మగపిల్లగారిని కూర్చొని కూడా, ఇప్పుడు మీ పిల్లలు ఉన్నారు, మీ కొడుకులు ఉన్నారు, మీరు అట్లాంటివి రాసుకుంటూ కూర్చుంటే ఏందిరా టైం వేస్ట్ చేస్తున్నావు, ఇట్లాంటివి రాసేది ఏమొస్తుంది నీకు అని అంట. కానీ అక్కడ లేదు, బాగా రాసి ఇంకా రాయి ఇంకా రాయి అంటే ఏంది, వాడు భవిష్యత్తు పాడు చేయటమే కదా ఆడ కూర్చున్నాడు భవిష్యత్తు, ఆ పెంపకం ఆ భవిష్యత్తు అడిపోవటమే కదా. అసలు నిజంగా భవిష్యత్తు ఇది ఉంటే కనుక లేదు, ఇదంతా కాదు, నీ టైం నువ్వు వీటి కోసం ఎందుకు యూజ్ చేసి ఉపయోగించేది, నువ్వు వేరే మంచి మంచివి ఉన్నాయి, వేరే ప్రొడక్టివ్ ఉన్నాయి. ప్రొడక్టివ్ అంటే అవసరం వచ్చి పైసలు వచ్చి నిన్ను నువ్వు డెవలప్ చేసుకున్నవి ఉన్నాయి. ఇట్లాంటివి ఏముంది చెత్తవాగుడు అని అంటారు. కానీ కాదు, వెకిలితనం, వెకిలితనం అని ఉంటుంది కదా, వయసు ఎక్కువైనా కూడా ఆ వెకిలితనం అనేది ఉంటుంది కదా. ఆ వెకిలితనము అది ఏమంటారు, బడాయి, ఎచ్చిడి అంటారు వీటిని. ఇట్లాంటి అదే తెలుగులో పక్కా తెలుగులో అయితే ఇట్లాంటి వాటితోటి ఎంత వయసు వచ్చినా కూడా ఇంకా అందులోనే ఆ మైండ్ సెట్లోనే ఉంటే ఇగో ఇట్లనే, ఇగో తెలవదు ఏం తెలవదు మూర్ఖంగా ఆమెని 5 ఏళ్ళ నుంచి ఓ ఆమెని ప్రమోట్ చేసుకుంటే ఆమెని ఓ పెట్టింది పెట్టింది వీడియో పెట్టిందమ్మా చూశావా చూశావా అంటే వీళ్ళందరూ పోయి ఆడ చూస్తే ఆమెకి వ్యూస్ వస్తుంటే ఆమెకు పైసలు వస్తుంటాయి. ఆ మాత్రం కూడా బుర్రలేని మనుషులంటే ఇంక అట్లా ఉంది ఇక్కడ.
ఇది ఈరోజు వీడియో. ఇంక ఇప్పుడు ఇప్పుడు మీరంతా అక్కడ ఉన్న వాళ్ళందరూ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసి ఇప్పుడు వీళ్ళందరూ ఉన్నారు కదా, వీళ్ళందరినీ డబ్బులు కూడా అడుగుతుంది. మరి అంతే వాళ్ళకు కూడా నువ్వు కొంచెం డబ్బులు ఇవ్వచ్చు కదా, డబ్బులు అంటే వాళ్ళకి కొంచెం చీరలు పెట్టచ్చు కదా. పుట్టింటి పట్టు చీరలు లేక నిన్ను అమ్మ అమ్మ అని పిలుస్తున్నారు, ఆరోగ్యం బాగుందా అని అడుగుతున్నారు. ఇవన్నీ నిన్ను ఎంత కన్సిడర్ చేస్తున్నారు అవతల వాళ్ళు, నీ మీద ఎంత ప్రేమ చూపిస్తున్నారు, నువ్వు రా అనగానే వస్తున్నారు. అంత నిన్ను అంత కన్సిడర్ చేసి నీ మీద అంత ఇది ఉంటే ప్రేమ ఉంటుంది కాబట్టి నువ్వు వాళ్ళకు ఒకరికొక పట్టు చీర పెడతానికి ఏముంది, 10,000 నీకు పెద్ద ఇదేం కాదు, నీకు పిల్లలు కూడా లేరు, 10,000 ఏముంది, నువ్వు ఎంత గొప్పదానివి, నువ్వు కోటీశ్వరరాలివి, నీకేముంది, కోట్లు అయితే ఈజీ వస్తాయి కదా. మరి ఒక 10,000 పెట్టి ఒక్కొక్కరికి పట్టు చీర పెడితే వాళ్ళు సంతోషిస్తారు. ఆ వచ్చిన వాళ్ళు కూడా అవును మేము ఊరికే పోయి రా అనగానే పోయి కూర్చున్నా, పోయి ఆ లైవ్లో కూర్చున్నా కూడా మాకు ఇంత ఇస్తుంది అని అన్ని. నువ్వేదంటే వాళ్ళు తందానా అని అంటున్నారు కదా, నువ్వు ఏదన్నా కూడా అవును కరెక్ట్ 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 అని అంటున్నారు కదా. మరి అట్లాంటప్పుడు ఒక పట్టు చీర అన్నా కొనిస్తానికి ఏమైంది వాళ్ళందరికీ? అంతా ఆడవాళ్ళే కదా వచ్చేది ఎక్కువ. సరే మగవాళ్ళు ఎవరైనా వస్తే కనుక ఒక ప్యాంట్ షర్ట్ ఏదైనా కొనిచ్చినా కూడా మంచిగానే ఉంటుంది మగ పిల్లలకి. కానీ ఆడవాళ్ళు ఎక్కువ వస్తున్నారు, ఆడవాళ్ళకి అయ్యే కొనిస్తే నువ్వు ఏదన్నా కూడా ఆ కాజు ఈ కాజు అన్నా కూడా ఆ కాజు ఏమీ లేదు, కాసేపు తిట్టడం ఎవరినో ఒకరిని, ఆమె తిట్టినా కూడా అది ప్రమోషనే కదా. నాకు కూడా తెలియదు వీళ్ళందరూ ఇప్పుడు ఏమో చూసా నాకు వీళ్ళందరినీ, ఓ ఇది వీళ్ళు ఎవరు వీళ్ళు ఏంది అని పోయింది. ఇట్లా నాలాంటి వాళ్ళు వందల మంది ఒకవేళ చూసినా ఒక 2 నిమిషాలు చూసినా కూడా పోయి వాళ్ళందరూ చూస్తారు, అదంతా ప్రమోషన్ అయ్యిద్ది. అది కూడా తెలుసుకోలేదు. సరే ఇంక అప్పుడు ఆ ప్రభుపచ్చని కూడా ఇప్పుడు నువ్వు ఎట్లా తిట్టినా కూడా నన్ను మోసెయ్యి, నీకు బాగానే ఉంటుంది, మోసెయ్యి సరేనా. నాకు వ్యూస్ కూడా తక్కువ అవుతున్నాయి. మొన్న ఒకసారి లైవ్లో నా గురించి మాట్లాడింది, అబ్బా అప్పుడు వచ్చేసినాయి వెంటనే 1000 2000 అట్లా వచ్చినాయి. ఇంక ఇప్పుడేమో లైవ్ పెట్టట్లేదు, నేను ఏంది లైవ్ పెట్టట్లేదు అనుకుంటున్నా అనమాట. లైవ్ పెట్టి నువ్వు నన్ను ఏదో ఒకటి అనగా కూడా వాళ్ళు పోయి నేను ఏమన్నా ఏంది అని చూస్తారు. ఎందుకంటే I need advertisement, advertisement అయినట్టుంటుంది, ఒక ఛానలే నన్ను అడ్వర్టైజ్ చేస్తున్నట్టుంటుంది. ఓకే అదన్నమాట. ఇంకేం విషయాలు ఉన్నాయండి, ఇంకా ఏమున్నాయి ఇవాళ మాట్లాడేది? ఏమీ లేదు. ఇంకా ఈ వీడియో ఇంతటితో ఆపేస్తున్నా, మళ్ళీ ఇంకొక వీడియోతో వస్తా. అంతవరకు బాయ్.